అందరికీ నమస్తే, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు Political Analyst Sreeleela గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఒకవైపు నేషనల్ మీడియాలో సిట్ ఇచ్చిన నివేదిక ప్రకారం అది కల్తీ జరిగింది, మీరు ఈ విధంగా ఎలా చెప్తున్నారు జగన్ అని చెప్పేసి నేషనల్ మీడియాలో చాలా పాపులర్ జర్నలిస్ట్ అయినటువంటి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖాముఖిగా ప్రశ్నించడం జరిగింది.
అవును.
అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ప్రెస్ మీట్ అడుగుతున్నప్పుడు కొంతమంది మీడియా మిత్రులు అడుగుతున్నప్పుడు there is no non veg అని అంటున్నారు. అంటే యానిమల్ ఫ్యాట్ లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దీని గురించి మీరు ఏమంటారు అసలు?
స్క్రిప్ట్ లేదంటాను. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా స్క్రిప్ట్ లేకుండా చెప్పలేడు. పక్కన జోగి రమేష్ గారిని గమనించారా మీరు?
అవును, ఆయన ఆశ్చర్యంగా చూస్తున్నారు.
ఆయనకి ఏం అర్థం కావట్లేదు. కనీసం ఆయనైనా చెప్పొచ్చు అది యానిమల్ ఫ్యాట్ దాంట్లో లేదని చెప్పాలండి, నో యానిమల్ ఫ్యాట్ అనో లేకపోతే ఏదో చెప్పాలి అని. అంటే అక్కడ నాన్ వెజ్ వెజ్ అనే దగ్గరే వాళ్ళు ఆగిపోయారంటే స్క్రిప్ట్ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట ఒక్క మాట కూడా మాట్లాడలేరు. This is వాస్తవం. ఇది మనం తెలుసుకోవాలి.
అంటే అవగాహన లేకుండా ఒక సబ్జెక్ట్ పైన అవగాహన లేకుండా మాట్లాడలేరు అంటారు మీరు.
అవగాహన కాదు అసలు ఆయనకి అవగాహన అంటే కనీసం దాని గురించి తెలుసుంటే మనం స్క్రిప్ట్ ఉన్నా లేకపోయినా కూడా చదివేస్తాం, చెప్పేస్తాం. ఏమని, ఇదిగో ఇదిగో ఇక్కడి నుంచి ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు వీళ్ళు మరి ఇలా పరిపాలన చేశారు, ఆ పరిపాలనలో 151 స్థానాలు గెలుచుకున్నారు, మరి దానిలో వీళ్ళు ఎన్ని విధాలుగా స్కీముల పేరుతో స్కాములు చేశారు, ఎక్కడ దేన్ని కూడా వదిలిపెట్టలేదని చెప్పేసి మనం అన్ని విషయాలు చెప్తున్నాం. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పనండి. వాళ్ళు ఏ సంవత్సరంలో గెలిచారు, ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు ఎంతమంది ఏ నియోజకవర్గాల్లో గెలిచారు, ఈయన ఏ నియోజకవర్గంలో గెలిచాడు, ఎక్కడ ముఖ్యమంత్రిగా చేశాడు ఏ రాష్ట్రంలో అనేది కూడా ఆయనకు తెలుసా? ఏ రాష్ట్రంలో చేశాడో కూడా చెప్పలేడు స్క్రిప్ట్ లేకపోతే, దిక్కులు చూడటం తప్పించా. మళ్ళీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు. మరి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎలా అయ్యాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఫస్ట్ క్లాస్ అంటే ఒకటో తరగతిలోనే నేను ఆగిపోయాను అని అర్థం అని చెప్పి కొంతమంది చెబుతున్నారు. అవన్నీ అర్థం అవ్వాలంటే మినిమం డిగ్రీ ఉండాలని ఇంకొంతమంది అంటారు. మరి ఈ రోజున వీళ్ళు చేసిన మహాపాపం ఏదైతే ఉందో, మరి ఆ పాపం చెప్పుకుంటే పోయిద్ది చేసిన పాపం అని చెప్పి నేను రోజా బయటపడింది మొత్తానికి చెప్పేసింది. భయపడి చచ్చిపోతున్నాం మనం మాట్లాడేటప్పుడు కూడా అని చెప్పి మాట్లాడుతుంది.
అవును.
వెంటనే జోగి రమేష్ అంటున్నాడు నేషనల్ మీడియాలో కూడా వచ్చింది కదా, మరి ఇబ్బందే కదా అని చెప్పేసి. మరి వీళ్ళు చేసే పనులు ఏవైతే గతంలో చేసిన పనులు, ఇప్పటికీ చేస్తున్న పనులు, ఈ రోజున ఊరు ఊరున వాడవాడన మహాపాపం నిజం అనే ఫ్లెక్సీలు చూస్తున్నాం. దాంట్లో ఏం చూపిస్తున్నారు? ఇదిగో అసలు సిసలైన స్వామివారి పవిత్రమైన లడ్డూలో ఏమి ఉపయోగిస్తారు తయారీకి? ఆవు నెయ్యి, స్వచ్ఛమైన శనగపిండి, మరి పచ్చకర్పూరం, చక్కెర, మరి దానికి సంబంధించిన ఏదైతే ఈ యాలకులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఉపయోగిస్తారని చెప్పి చెప్తున్నారు. మరి వీళ్ళేం వాడారు దాంట్లో? ఈ టాయిలెట్ క్లీనర్స్ ఉపయోగించే కెమికల్స్, లప్సా అనేవి, ఇంకా రకరకాల వెజిటేబుల్స్ ఆయిల్ అన్నారు, లేకపోతే ఈ పామ్ ఆయిల్ అంటున్నారు, ఇట్లా. కానీ జంతు కొవ్వు కలిసిందనేది మాత్రం వాస్తవం.
మొత్తం లేదు అని చెప్పలేదు. 10% కంటే తక్కువ ఉంటే గుర్తించడానికి అవకాశం లేదని చెప్పారు.
గుర్తించడం కష్టం. ఈ రోజున ఎన్డీడీబీ నివేదికన్నా ఎన్డీవీఆర్ఐ ఏదైతే ఉందో దాంట్లో ఖచ్చితంగా కూడా మనకు చూపిస్తున్నారు ఏం జరిగింది అనేది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజున అడిగితే సమాధానం చెప్పగలడా?
హ్మ్.
నిన్నేమన్నాడు, నిన్నేం మాట్లాడాడండి? తిరుపతి లడ్డూలోనే కాదు శ్రీశైలం లడ్డూలో కూడా మరి కల్తీ జరిగింది కదా, మీరేమంటారు అంటే
హ్మ్.
ఇట్లా అన్నాడు.
హ్మ్.
అంటే ఏమో నాకు తెలియదు అన్నట్లుగా కలిపారేమో వాళ్ళు, నన్ను అడుగుతారేంటని.
హ్మ్.
ఈయన కలపలేదు కదా, ఈయన కాదు కదా ఆ రోజు ఉంది కాబట్టి ఆ కలిపిన వాళ్ళని వెళ్ళి అడగండి రా బాబు అన్నట్లుగా ఆయన ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మరి ఇంకేం సమాధానం చెప్తాడు ఈయన? మొన్న అక్కడేమో గొంతు నొప్పి అన్నాడు.
హ్మ్.
కరెక్ట్గా ఇదే నెయ్యి కల్తీ విషయం గురించి ఈ రోజున కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అంటున్నా కానీ నెయ్యే లేదు అనేది వాస్తవం.
హ్మ్.
చుక్క కాబట్టి చుక్క కూడా. మరి ఏ విధంగా వీళ్ళు మీడియా సమావేశం పెట్టుకుని టీటీడీ బోర్డులో YSRCP పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అదిగో ఆ ఊంజల సేవకు రేట్లు ఇలా పెంచేయండి, ఇదిగో ఈ తోమాల సేవకి ఇలా పెంచేయండి, ఆ సుప్రభాత సేవకు అలా పెంచేయండి, 400 ఏంది 500 ఏంది 2000 చేసేయి అని చెప్పి ఆ బేరసారాలేంటి, ఆ మార్కెట్ ఏంటి, ఫిష్ మార్కెట్ లాగా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మొన్న చేసిన అన్ని ఆ వీడియోలు చూస్తే తెలుస్తుంది. ఒక రకమైన చిరాకు, వాళ్ళ మీద కోపం, ఆవేశం అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్.
అంత దారుణంగా ప్రవర్తించారు.
హ్మ్.
ఈ రోజు చూస్తున్నాం ఇదే ఈ లడ్డు విషయంలో 2019 నుంచి 24 మధ్య సోషల్ మీడియా వేదికగా ఎంతమంది ఎన్ని విధాలుగా దాని మీద పోస్టులు పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇదిగో మేము ఇవి 2 సార్లు నెలకి తిరుపతి వెళ్ళి వచ్చాము. మరి 2 సార్లు నెలకి 2 సార్లు వెళ్ళే వాళ్ళకి ఎంత అవగాహన ఉండిద్దో తెలుసు.
అవును.
మనం ఒక సంవత్సరానికో లేకపోతే 6 నెలలకో వెళ్ళే వాళ్ళకన్నా ప్రతి నెల స్వామివారికి దగ్గరికి వెళ్ళే వాళ్ళు బోలెడంతమంది ఉన్నారు.
హ్మ్. అవును.
ప్రతి నెల వెళతారు వాళ్ళు, ప్రతి నెల స్వామివారి దర్శనం చేసుకుంటారు.
హ్మ్.
మరి వెంటనే ఆ లడ్డూలో ఎలాంటి మార్పులు చేర్పులు వచ్చినాయో కూడా తెలుసు.
హ్మ్.
అసలు కొంతమందికి కౌంటర్లో లడ్డు చేతిలో పెట్టగానే ఇరిగిపోయిన పరిస్థితి అంట, అది విడిపోయింది లడ్డు అంతా కూడా, గట్టితనం లేదు.
హ్మ్.
మరి అదే విధంగా ఆ వాసన కానివ్వండి, ఆ నెయ్యి కమ్మని సువాసనతో వెదజల్లుతూ ఉండిద్ది, అది లేదు.
హ్మ్. హ్మ్.
స్వచ్ఛత అనేది లేదు. ఎందువల్ల దాంట్లో ఏదో లోపం ఉంది అనేది గుర్తించారు.
హ్మ్.
ఆ లోపం ఏందనేది తర్వాత బయటపడింది.
హ్మ్.
మరి అదేవిధంగా భోజనాలు స్వామివారికి ఎంతో పవిత్రంగా మనం స్వామివారి దర్శనం చేసుకున్నా ఖచ్చితంగా ఆ ప్రసాదం అన్న ప్రసాదం తీసుకోవాలి అని ఆ డైనింగ్ హాల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, ఎంతమంది సెల్ఫీ వీడియోలు తీసి పెట్టారు, ఇది అన్నమా ఇది అన్నమా అని చెప్పి పట్టుకొని అడిగితే మనం చూస్తూ ఉంటే కళ్ళమ్మట నీళ్లు వస్తాయి.
అన్నప్రసాదం. హ్మ్. అవును.
మరి మొన్న అంబటి రాంబాబు వెళ్ళి తిని ఏం చెప్పాడు?
హ్మ్.
స్వయంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎమ్మెల్యేగా మంత్రిగా చేసి జగన్మోహన్ రెడ్డి బూతులు తిట్టమన్నాడని తిట్టిన ఆంబోతుల రంకెలేసిన అంబటి రాంబాబు ఏం చెప్పాడండి? చాలా బాగుంది, శ్రేష్టంగా ఉంది, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, పారిశుద్ధ్యం కూడా చాలా బాగుంది, అంతా బాగుందని చెప్పావు.
హ్మ్. శ్రేష్టంగా ఉంది. హ్మ్. హ్మ్.
మొన్న వైకుంఠ ఏకాదశికి వెళ్ళిన రోజా వీళ్ళందరూ కూడా అలంకరణలు అన్నీ చాలా బాగా చేశారు, బాగుందని చెప్పారు.
హ్మ్.
మరి ఇప్పుడేమైంది మీకు?
ఏమైంది? జగన్మోహన్ రెడ్డి చెప్పమన్నాడని మాట్లాడుతున్నారు.
హ్మ్.
నేను రోజా మాటలు అవే చెప్తున్నాయి.
అంటే ఇది నేషనల్ మీడియాలో కూడా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి చివాట్లు పెట్టినా సరే, ఆయన ఇంకా కూడా వ్యతిరేకిస్తూనే ఉంటున్నారు. నిజంగా ఫ్యాట్ లేదు కదా! కల్తీ జరగలేదు కదా! అని చెప్పేసి ఆయన వ్యతిరేకిస్తూనే ఉంటున్నారు. దీనికేమంటారు?
మొన్న వైవి సుబ్బారెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు.
హ్మ్.
ఏం చెప్పాడు
కల్తీ జరిగింది కానీ జంతువు కొవ్వు అయితే లేదు అని చెప్పేసి ఆయనన్నారు.
అనేది ఇంకా దాన్ని సస్పెక్ట్ చేస్తున్నాము అన్నారు.
హ్మ్.
దాన్ని పూర్తిగా నిర్ధారణ అయితే జరగలేదు అని.
హ్మ్.
కానీ నిర్ధారణ జరిగింది చెప్తున్నారు. ఇంత శాతం కంటే తక్కువ ఉంటే కనిపెట్టలేమంటున్నారు.
హ్మ్.
మరి దాని గురించి వీళ్ళేమంటారు? నెయ్యి కరిగిపోయింది అంటారా?
హ్మ్.
కరిగిపోయింది నెయ్యి, అందువల్ల చూపెట్టలేకపోతున్నాం అంటారా? ఏదైనా మాట్లాడతారు వీళ్ళు.
హ్మ్.
చేసిన తప్పు ఈ రోజున క్లియర్గా కనిపిస్తూ ఉంది. దాన్ని ఒప్పుకోవటానికి వీళ్ళకి ధైర్యం సరిపోవట్లేదు. ధైర్యం సరిపోవటం అంటే ఖచ్చితంగా ఆ బాబాయిని వేసేసినట్టుగా ఈ బాబాయిని కూడా వేసేయాల్సి వస్తుంది.
హ్మ్.
బాత్రూమ్ సీన్ మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి. కాబట్టి ఇన్ని ఏ విధంగానైనా సరే వీటి జోలికి ఏదైతే ఈ కేసుల జోలికి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి గారి చేతికి మట్టంటకుండా చేసుకోవాలంటే వీళ్ళు అబద్ధాల మీద అబద్ధాలు ఆడాలి, ఎంతటి అపచారాలైనా చెయ్యాలి, ఎన్ని విధాలుగానైనా సరే పగటి వేషగాళ్ళలాగా నేను చూసాం.
హ్మ్.
ఆ ఎవరు, ఆ వెంకటరెడ్డి ఎవరు నామాలు పెట్టి మెళ్ళో షాలు వేసి ఆయన
హ్మ్. కారుమూరి వెంకటరెడ్డి. ఒక నిమిషం. కారుమూరేనా? రిపీట్ సారీ.
కారుమూరి వెంకటరెడ్డి YSRCP పార్టీ అధికార ప్రతినిధి అని చెప్పుకుంటాడు.
హ్మ్.
మరి అవునో కాదో తెలియదు. ఆయన మాట్లాడే మాటలు, చేసిన పనులు, లడ్డు కాళ్ళు పెట్టారు, చేతులు పెట్టారు, అవి పెట్టిన వాళ్ళ కాళ్ళు చేతులు పడిపోతాయి. పగటి వేషగాళ్ళు ఇంటి ముందు అడుక్కోవటానికి వచ్చేసి డబ్బులు ఇవ్వకపోతే శాపాలు పెడతా ఉంటారు, శాపనార్థాలు.
హ్మ్.
అలా ఉన్నాయి ఈ పగటి వేషాలు.
హ్మ్.
ఇంకెవరో వచ్చారు మీడియా ముందుకి, ఆయన చూస్తుంటే అసలు వేరే లెవెల్లో ఉన్నాడు. మరి ఆయన ఏంటో ఆ బొట్లు కానీ అవన్నీ వాళ్ళకి సూట్ అవ్వాలా, రపరప బ్యాచ్ కదా, మరి దేవుడు ఇవన్నీ కూడా ఎలా మ్యాచ్ అవుతాయి, మ్యాచ్ అవ్వాలా.
హ్మ్.
మరి ఇవన్నీ చూసుకుంటూ ఉంటే వీళ్ళు ఈ రోజున తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తున్నారు.
హ్మ్.
ఖచ్చితంగా ఇది స్వామివారు ఎప్పుడైనా వీళ్ళకి శిక్ష. ఈ రోజున రోజానే మాట్లాడింది, ఏ వైపు నుంచి ఎలాంటి కష్టం వచ్చిద్దో అన్నట్లుగా అది జరిగి తీరుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది వాస్తవం. ఎందుకంటే మనం కలియుగ వెంకటేశ్వరుడు ప్రత్యక్ష దైవం స్వామివారిని ఎంత భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటాము, ఎంత నమ్మకంతో ఆయన్ని పూజిస్తాము, ఎంత గౌరవంగా హిందూ సాంప్రదాయం ప్రకారం మనం అక్కడికి వెళ్ళి స్వామివారి సేవలు అందిస్తాము.
హ్మ్.
మరి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి? కోటి రూపాయలు, వందల కోట్ల రూపాయలు పెట్టేసి సెట్టింగులు వేసేసాడు.
హ్మ్.
ఎవరి కోసం వేశాడు? వైఎస్ భారతిరెడ్డి కోసం వేశాడు. భారతిరెడ్డి సతీ సమేతంగా జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళటం కుదరదు కాబట్టి ఇంట్లోనే సెట్టింగులు వేసేసాడు.
హ్మ్.
ఆ పక్కన తాడేపల్లిలో ప్యాలెస్ పక్కన ఒక పెద్ద స్థలాన్ని తీసుకొని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అతి సన్నిహితుడైన వెంకటేష్ నాయుడు ఆధ్వర్యంలో మొత్తం అదంతా కూడా మెయింటెనెన్స్ చేసి అవన్నీ కూడా సెట్టింగ్లు వేయించింది ఎవరు? వెంకటేష్ నాయుడు.
హ్మ్.
మరి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఎందుకు చేశారు ఈ మహాపరాధాలు? పూజారులు వెనక కూర్చోబెట్టి మీరిద్దరు ముందు కూర్చుంటారా? పాటలు, కచేరీలు, పగటి వేషగాళ్ళు ప్రగల్భాలు చెప్తూ ఉంటారు. నువ్వు అట్లాంటివాడివి, ఇట్లాంటివాడివి, నువ్వు చాలా గొప్పవాడివి, రాజు అయ్యా మహారాజు అయ్యా అని పొగుడుతూ ఉంటే మన వాళ్ళు డబ్బులు ఇస్తూ ఉండేవాళ్ళు తాతయ్యలు ఇదివరకు చిన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్లా ఇలాంటి వేషాలన్నీ వాళ్ళందరూ పొగట్టం ఈయన్ని, వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని అక్కడ కనీసం ప్రసాదం తిన్నారా, తీర్థం తాగారా? ఏమీ లేదు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సెట్టింగ్ మాత్రం వేయించుకున్నారు.
హ్మ్.
ఎవరి కోసం అంటే జనాల్ని దృష్టిలో నేను హిందువుని అనే ఒక ముద్ర కోసం మాత్రమే. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వెళ్తే జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలకి అంతు లేకుండా ఉంది. ఈ రోజు కూడా చేస్తూనే ఉన్నారు. అతి త్వరలోనే పాపం పండిద్ది, తప్పకుండా దానికి ఏదైతే పనిష్మెంట్ ఉంటుందో అది అనుభవించక తప్పదు Jaganmohan Reddy and batch.
Okay, thank you అండి.
నమస్తే.